హాయ్ హలో, ఎలా ఉన్నారు? ఇంట్లో మిగిలిన ఇడ్లీ పిండితో మనం ఎంతో రుచికరమైన పునుగులు ఎలా తయారు చేయాలో చూసుకుందాము. ఇది ఒక రేకు ఇడ్లీ పిండి అండి. దాంట్లో తగినంత సోడా ఉప్పు, ఒక టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకున్నాను. తర్వాత పెరుగండి, పెరుగు ఒక 100 గ్రామ్స్ పెరుగేసుకున్నాను. వేసి జీలకర్ర కొద్దిగా, ఇప్పుడు మైదా పిండి జల్లించుకొని మనం కలుపుకుందాము. మైదాపిండి నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ఇలాగా జల్లెల్లో పోసుకొని కలుపుకుందాము. నా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఇలా జల్లించుకున్న తర్వాత మనం పిండిని బాగా కలుపుకుందాం. చూసారు కదా, ఒకే సైడ్కి కలుపుకోవాలండి. కలిపాం, కొంచెం వాటర్ సరిపోలేదు, కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం చూసుకొని ఎన్ని వాటర్ అయితే పడతాయో అవి కలుపుకుందాం. అలాగే బీట్ చేయాలండి. బాగా బీట్ చేస్తే అది దానిలో ఉన్నటువంటి బబుల్స్ లాగా వస్తే అది టేస్టీగా ఉంటుందండి. మనం చేసే పునుగులు టేస్టీగా ఉంటాయి. ఇంట్లో మనకి ఎప్పుడన్నా ఒక రేకు ఇడ్లీ పిండి కానీ లేకపోతే అట్టు పిండి కానీ మిగిలిపోయినప్పుడు ఇలా కదా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెరుగు మాత్రం కంపల్సరీగా వేసుకుంటే, పెరుగు వేసుకుంటేనే చిన్న బొండలు చిట్టు బొండలు చాలా టేస్టీగా వస్తాయి, బాగుంటాయి అన్నమాట.
అలా కలిపిన పిండిని మనం ఒక గంట పాటు అలా పక్కన పెట్టేసేద్దాం. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆ చిన్న పునుగుల్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ పోసుకొని చట్నీ తయారు చేసుకుందామండి. పల్లీలు పుట్నాలతో చట్నీ తయారు చేసుకుందాము. చట్నీకి కావాల్సినటువంటి పోపు గింజలు, తాలింపు పోపు గింజలు, పచ్చిమిర్చి, శనగలు వేగిన తర్వాత కొద్దిగా కొబ్బరి ముక్కలు. చట్నీకి శనగలు పల్లీల చట్నీలో కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగా కరివేపాకు, దింపుకునే ముందు కొన్ని పుట్నాలు వేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవచ్చు. కొద్దిగా పుట్నాలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిండి ఉంది కదండి, అది తీసి మళ్ళీ కలపాల్సిన అవసరం లేదండి. కలపకుండా దాన్ని అదే విధంగా నూనెలో చిన్న చిన్ని పునుగుల్లాగా వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలకి చాలా ఇష్టం, ఎంతో ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఇలాగా ఉదయాన్నే టిఫిన్ లాగా కానీ ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చండి. ఇప్పుడు హాఫ్ డేస్ జరుగుతున్నాయి కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. ఇలాగా ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండి కానీ అట్టు పిండి కానీ వాటితో ఇలాగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇదిగోండి, ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా ఉంటాయండి తినడానికి. బౌల్గా చూసారా ఎలా వచ్చిందో, అది పెరుగు కలపడం వల్ల అలా వస్తుందండి. మా పిల్లలు తింటున్నారు, వాళ్ళకి ఇవంటే చాలా ఇష్టం అండి.